Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు డాక్టర్ సుజీత్ కుమార్ గారు. సుజీత్ కుమార్ సార్ యాక్చువల్గా general surgeon and gastro intestinal surgeon కూడా. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ మధ్యకాలంలో ముఖ్యంగా అంటే చాలామంది రకరకాల హెల్త్ ఇష్యూస్ చిన్న చిన్న వాటి వల్ల ఏంటంటే వాళ్ళు పొద్దున లేవంగానే ఒక గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకోవడం అనేది మనం రెగ్యులర్గా చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామందికి ఈ ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
అంటే ఎట్లా అంటే వాళ్ళు ఎవరితోనో తెలుసుకునో లేకపోతే ఫ్రెండ్స్ వాడుతున్నారనో లేకపోతే మెడికల్ షాప్లోనే తెచ్చుకొని వాడడము, అది కంటిన్యూ చేస్తూ ఉంటారు, ఏళ్ళ తరబడి చేస్తుంటారు.
అవునండి.
antacids అని మీరు డాక్టర్లుగా చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఈ గ్యాస్ ట్యాబ్లెట్స్ కానీ are antacid tablets కానీ రెగ్యులర్గా వాడడం అనేది మంచిదేనా, ఏమంటారు సార్ ఇది?
హ్మ్. నేను ఒక చిన్న కోరిలేషన్ చెప్తాను. ఈ మధ్యలో ఏమైందో. ఈ మధ్యలో చూస్తున్న పేషెంట్స్ అందరూ గూడా పొద్దున్న లేవగానే గ్యాస్ టాబ్లెట్ ఏసుకోవాలి.
సార్.
అది వేసుకోకుంటే వీళ్ళు తినలేకపోతున్నారు.
అవును.
ఓకే. దాని తర్వాత పొద్దున్నుంచి కష్టపడుతున్నారు. రాత్రి పడుకునే ముందు నొప్పి గోళీ వేసుకోవాలి. నిద్ర పట్టట్లేదు.
ఓకే.
మోషన్ ఫ్రీగా రావట్లేదు. సో, నిద్రకో మాత్ర ఏసుకోవాలి. మోషన్ ఫ్రీగా రావట్లేదని మళ్ళీ లాక్సేటివ్ తీసుకోవాలి.
ఓకే.
ఇవన్నీ చాలా ఎక్కువగా చూస్తున్నాం. కాకపోతే ఇక్కడ మీరు అడిగినట్టు ఇప్పుడు యాంటాసిడ్ వేసుకోవడం మంచిదేనా?
సార్.
ఇవి పుట్నాలు మింగినట్టు మింగే టాబ్లెట్లు ఇవి కావు. ఇవి విటమిన్ టాబ్లెట్స్ కావు. విటమిన్స్ కూడా ఎక్కువ తీసుకుంటే టాక్సిసిటీ వస్తది.
Okay. Okay.
So, ఇక్కడ ఏంటంటే ఎంత ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకోవాలి. యాసిడ్ సప్రెషన్ అనేది కంటిన్యూయస్‌గా ఎక్కువ రోజులు అవ్వడం కూడా మంచిది కాదు.
Okay sir.
ఆ న్యాచురల్‌గా ఫార్మ్ అవుతున్న యాసిడ్ ఫార్మ్ అవ్వాలి. ఇంకోటి స్టడీస్ అధ్యయనాలు ఏం చెప్తున్నాయంటే లాంగ్ టర్మ్‌లో 7 నుంచి 10 ఏళ్ల మధ్యలో ఇది వాడుతున్నప్పుడు వీళ్ళ తుంటి ఎముకలు అనేవి చాలా వీక్ అయిపోతున్నాయి.
Okay.
కింద పడ్డారు ఒకసారి బోన్ మినరల్ డెన్సిటీ బాగా తగ్గిపోయి ఆస్టియోపీనియా లాంటివన్నీ బొక్క ఇరిగింది అంటే ఆ ఎముకలు అతుక్కునే దానికి మళ్ళీ 6 నెలల టైం పడుతుంది.
Okay.
అదే కాకుండా ఈ antacids వల్ల కిడ్నీల మీద కూడా ఎఫెక్ట్ వస్తుంది. కిడ్నీలో స్టోన్స్ వస్తున్నాయి.
అవును. న్యాచురల్.
కొన్ని కొన్ని రకాల న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ అనేది రావడం కూడా చూస్తున్నాం.
ఓకే.
సో, ఈ లాంగ్ టర్మ్ వాడే మెడిసిన్ అసలు కాదు. ఎవరిదైనా సూపర్విజన్‌లో వాడాలి. ఇప్పుడు మనకేముంది, చాలామంది ఎవరినో వెళ్ళి అడిగే బదులు అదే ఫార్మసిస్ట్‌ని అడుగుదాం, లేకపోతే ఎవరినో ఎవరినో అడుగుదాం, వాళ్ళు చెప్పిన టాబ్లెట్ ఒకటి వేసేసుకుందాం.
అవును.
అది వీళ్ళు వేసుకునే టాబ్లెట్ టెంపరరీగా అప్పుడు హెల్ప్ చేస్తదేమో కానీ దాని సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి లాంగ్ టర్మ్‌లో హార్మ్ చేస్తాయి.
ఓకే.
సో, ఇది వీళ్ళకి అర్థమవుతే బెటర్.
ఓకే. ఒకవేళ ఇప్పుడు ట్యాబ్లెట్లు వాడకుండా మన లైఫ్ స్టైల్ కరెక్షన్స్ ఏమైనా చేసుకోవచ్చా సార్ వీళ్ళు?
డెఫినెట్‌లీ చేయొచ్చు. ఇప్పుడు డెఫినెట్‌లీ ఇదే అది ఎవరైనా చేయొచ్చు.
ఏ ఏజ్ వాళ్ళైనా చేసుకోవచ్చా?
ఇప్పుడు బేసిక్‌గా ఏమవుతుంది?
ఓకే
ఎందుకొస్తుంది అసిడిటీ?
సార్.
వర్క్ అన్నది it is part of life. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? వర్కే కంప్లీట్ లైఫ్ అనుకోని చేస్తున్నారు.
ఓకే.
బ్రేక్‌ఫాస్ట్ చేయట్లేదు, లంచ్ చేయట్లేదు. డిన్నర్ మాత్రం పొద్దున్నుంచి పడ్డ కష్టానికి మంచిగా తిని పడుకుందాం అనే దీంట్లోనే చాలామంది ఉన్నారు.
అవును.
డిన్నర్ అన్నది రాత్రి అరగడానికి ఇంకెక్కువ టైం పడుతుంది. That is what is causing digestion issues. And ఇప్పుడు అధ్యయనాలు ఏం చెప్తున్నాయి, బ్రేక్ఫాస్ట్ ఎవరైతే చేయట్లేదో వాళ్ళలో కార్టిసాల్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటున్నట్టు స్టడీస్ చెప్తున్నాయి.
okay.
కార్టిసాల్ అనేది stress hormone. So stress induce gastritis అన్నది కూడా కనబడుతుంది.
okay.
సో వీళ్ళ లైఫ్ స్టైల్లో ఏం చేంజెస్ చేసుకోవాలి? బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయొద్దు, లేవంగానే తినాలి.
ఓకే.
ఆ తినేది ఏదో హెల్దీ ఫుడ్ తినాలి. వాటర్ ఇంటేక్ ఎంత తీసుకుంటున్నారో చూసుకోవాలి. బాడీకి కావాల్సిన హైడ్రేషన్ అనేది ప్రొవైడ్ చేయాలి.
ఓకే.
నీళ్లు తాగడం వల్ల కూడా మెటబాలిజం బూస్ట్ అవుతుంది, డైజెషన్ అనేది కూడా ఇంకా ఫాస్ట్గా అవ్వచ్చు.
ఓకే.
అండ్ దీని తర్వాత తినే దాంట్లో పీచు పదార్థాలు ఎంత ఉన్నాయో చూసుకోవాలి. ఆకుకూరలు, బీన్స్ ఇవన్నీ ఎక్కువ తీసుకోవాలి. ఇదే కాకుండా ఆల్కలైన్ ఫుడ్స్ ఉంటాయి. ఇప్పుడు క్యారెట్ ఉంది, కీరా ఉంది.
ఓకే.
మీరు సింపుల్ గూగుల్ are chat జీపీటీని అడిగినా అది ఆల్కలైన్ ఫుడ్స్ ఏమున్నాయి ఇచ్చేస్తుంది. అది మీకు నచ్చినవేవో దాంట్లో సెలెక్ట్ చేసుకొని గంటకు ఒకసారి చిన్న చిన్న క్వాంటిటీస్, అంటే ఇప్పుడు 4 పీసులు క్యారెట్ are 4 pieces కీరా బాగా నమిలి తిన్నట్టు అయితే అవి యాసిడ్ని న్యూట్రలైజ్ చేస్తాయి.
ఓకే.
దాంతోపాటు ఇందులో పీచు పదార్థాలు ఉంటాయి. పీచు పదార్థాలు తీసుకున్న ప్రతిసారి పేగుల్లో చలనం అన్నది పెరుగుతుంది.
ఓకే.
అండ్ ఇంకోటి పీచు పదార్థాలు అనేవి ఏంటి, ఇవన్నీ మన గట్ లోపల ఉన్న మైక్రోబయోమ్కి ఆహారం. సో వీటికి ఫుడ్ బాగా దొరికిందంటే అవి బాగా పెరుగుతాయి, బాగా పనిచేస్తాయి. అవి బాగా పనిచేసినప్పుడు సెరటోనిన్ లెవెల్స్ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవ్వడం, మూడ్ ఇంప్రూవ్ అవ్వడం, యాక్టివ్నెస్ పెరగడము, ఇంకా మంచిగా పని చేసుకోవడం ఇవన్నీ చూస్తున్నాం.
ఓకే. ఓకే. ఓకే.
సో అండ్ రాత్రి భోజనం ఎంత తొందరగా చేయగలిగితే అంత మంచిది. నిద్ర బాగా ఉన్న వాళ్ళలో యాసిడిటీ ఉన్నట్టు కొంచెం తక్కువ ఉంటున్నట్టు తెలుస్తుంది.
Okay.
So fatty liver issues కూడా పెరిగిపోవడం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఒక్కదానికి ఒకటి అన్నీ ఇంటర్లింక్ అయి ఉంటాయి. సో మనం ఎంత తినాలో అంతే తింటే లివర్ చక్కగా పనిచేస్తుంది.
ఓకే.
మోతాదుకు మించి తిన్నప్పుడు దాని మీద లోడ్ ఎక్కువైనప్పుడు కొవ్వు దాంట్లో పేరుకుపోవడం మొదలవుతుంది, మళ్ళీ డైజెషన్ ఇష్యూస్ వస్తాయి.
ఓకే. ఓకే.
సో మనకి అర్థం అంటే ఇప్పుడు ప్రాబ్లం డైజెషన్లో ఉంది, ఫ్యాట్ డైజెషన్ అవ్వట్లేదు, మీరు యాంటాసిడ్ తీసుకుంటున్నారు, అది ఎట్లా హెల్ప్ అవుతుంది? అవ్వదు. సో ఎవరినన్నా కలిసి సూపర్విజన్లో వాళ్ళ ఆహార పద్ధతులన్నీ మార్చుకోవాలి.
సరేనా?
వాళ్ళకు ఒక పర్టికులర్ వాళ్ళు ఏం తింటే బెటర్ అర్థం చేసుకోవాలి. ఇంకోటి చాలామందికి పాలు లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుంది, పడట్లేదు. రెండోది గ్లూటెన్ ఇంటాలరెన్స్, ఇప్పుడు మైదా, గోధుమ పిండి ఉంది, ఇవన్నీ పడట్లేదు, నాన్ వెజ్ పడట్లేదు, స్టీరాయిడ్ రిచ్ ఫుడ్ అయిపోయింది.
అవును. ఎట్లా తెలుస్తుంది సార్ వీళ్ళకి పడట్లేదన్నది?
అవి అంటే సింపుల్ థింగ్ అండి, బ్లోటింగ్, కడుపులో ఉబ్బరం, బ్లోటింగ్, తేన్పులు రావడం, నోరు చేదుగా అయిపోవడము.
ఏమైనా సింప్టమ్స్ ఉంటాయా? అచ్చా! ఓకే. ఓకే.
ఇప్పుడు పాలు తాగంగానే వాళ్ళు they complain of bloating and heartburn sensation.
ఆ రకం త్రేనుపులు.
ఇప్పుడు చాలామందికి కాఫీ పడదు.
ఓకే.
కాఫీ తాగంగానే వాళ్ళు మాకు తెలియదండి, నాకు మొత్తం అంతా పైకి వచ్చేస్తుంది అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So see, your body will start giving you signs. And long టర్మ్లో ఉన్నప్పుడు కొన్నిసార్లు మైల్డ్గా ఉంటుంది, అంటే తెలియదు, అది కొద్ది కొద్దిగా పెరుగుతా పోతుంది.
okay. హ్మ్. ఓకే.
అట్లాంటి వాళ్ళు ఆగి అంటే ఈ ప్రాబ్లం ఉంది అన్నప్పుడు పాలు, పెరుగు, మిల్క్ ప్రోడక్ట్స్, చపాతీలు, నాన్ వెజ్ ఇవన్నీ కొద్ది రోజులు ఆపి చూసుకోవడం బెటర్.
హ్మ్. ఓకే.
వాళ్ళ లైఫ్ స్టైల్ బెటర్ అవుతుంది. వాళ్ళకి అసిడిటీ అవ్వట్లేదు అంటే ఇందులో ఏదో పడట్లేదు. ఏది పడట్లేదో ఐడెంటిఫై చేసుకోవడం బెటర్. ఇక్కడ వాడాలి మన తెలివి. ఈ టాబ్లెట్లు వేసుకోవడంలో కాదు.
ఓకే. ఓకే.
హ్మ్.
మీరు నైట్ ఫుడ్ గురించి ఒక పర్టికులర్గా చెప్పారు కదా సార్, యాక్చువల్గా బాగా ఎక్కువ తింటున్నారు, లేట్గా తింటున్నారని.
హ్మ్.
ఈ పర్టికులర్ నైట్ డిన్నర్కి సంబంధించిన జాగ్రత్తలు ఏం తీసుకోవచ్చు సార్, ముఖ్యంగా antacids ని మనం అవాయిడ్ చేయాలంటే?
అదే. సీ అండి, బేసిక్‌గా రాత్రి తీసుకునే భోజనం ఎంత తక్కువ తీసుకుంటే, ఎంత ఈజీగా అరిగే భోజనం తీసుకుంటే అంత మంచిది.
ఓకే.
సో, అందుకే ఇప్పుడు టేస్టీ ఫుడ్స్ ఉంటాయి కొన్ని. కొందరు ఎవరికో అంటారు బిర్యానీ తినొద్దా మేము, అవి స్వీట్లు ఇవన్నిటిని పొద్దున్న తీసుకోమని చెప్తాం.
ఓకే. ఓకే.
మనం ఏం చేస్తాం, అందరూ ఏం చేస్తున్నారు, రాత్రి మాత్రమే ఇవన్నీ తిని పడుకుందామని ట్రై చేస్తున్నారు. ఇవి అవాయిడ్ చేయాలి.
అవును.
7 తర్వాత don't have anything that is hard to digest.
Okay.
అసలు గట్టికి రెస్ట్ ఇచ్చింది బెటర్. 7 లోపల డిన్నర్ అయిపోవాలి. 6 వరకు నీళ్ళు ఎన్ని తాగుతారో తాగండి. 6 తర్వాత నీళ్ళు తాగడం కూడా ఓన్లీ if needed తాగండి. 7 తర్వాత సాలిడ్ ఫుడ్ వద్దు.
ఓకే.
అండ్ 7 తర్వాత స్క్రీన్ టైం, ఫోన్లు. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ కూడా వాళ్ళంతా వ్యూవరేజ్ ఎప్పుడు 7 నుంచి 10 మధ్యలో జనాలు ఎక్కువ చూస్తున్నారు యూట్యూబ్ వీడియోలు. అది wrong time to watch it.
okay.
ఎందుకంటే 7 తర్వాత స్క్రీన్ ఆఫ్ ఉండాలి. స్క్రీన్ ఆఫ్ ఉంటేనే మీ బ్రెయిన్ అన్నది మీరు ప్రిపేర్ చేస్తారు దాన్ని నిద్రకి.
ఓకే.
మన బ్రెయిన్లో సూప్రాకాస్మాటిక్ న్యూక్లియస్ అని ఉంటుంది బేసిక్గా. అది లైట్తోని అది పనిచేస్తుంది బేసిక్గా. దానికి అది చీకటి అవుతున్నది అన్నప్పుడు దాని పనితనం మెరుగవుతూ ఉంటుంది.
ఓకే.
మెలటోనిన్ని లోపలే ఉత్పత్తి చేస్తుంది. సో నిద్ర అన్నది డీప్ స్లీప్ రావడానికి హెల్ప్ చేస్తుంది.
ఓకే.
ఇంకోటి ఇందాక మనం అనుకున్నాం, తిని పడుకుంటే స్టడీస్ ఏం చెప్తున్నాయి, తిని పడుకున్నారు అంటే స్లీప్ స్టడీస్ చేస్తున్నాం కదా, దాంట్లో వీళ్ళలో డీప్ క్వాలిటీ స్లీప్ ఉండట్లేదు. So Deep quality స్లీప్లోనే కదా మన బాడీ అంతా రిపేర్ అయ్యేది, అది ఉండట్లేదు అసలు.
okay.
సో అందుకనే తిని పడుకోవద్దు, తొందరగా తినండి, అట్లీస్ట్ 2.5 అవర్స్ ఆగండి.
ఓకే.
ఒక తిన్న తర్వాత walk around for 20-25 minutes so that the food will settle down. దాని తర్వాత పడుకునే ముందు have a warm shower, లైట్లన్నీ of చేసేయండి.
okay.
Kitchen should be close by 7 o'clock. And రూమ్లో కూడా ఈ ఇరిటెంట్ లైట్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు బ్లూ లైట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు బ్లూ లైట్ ఫిల్టర్స్ అందరూ వాడుతున్నారు కదా, గ్లాసెస్ కంప్యూటర్ స్క్రీన్ చూసేటప్పుడు, టీవీ చూసేటప్పుడు.
అవును.
సో ఇవి ఏమంటున్నామంటే అసలు ఇంట్లో ఇట్లాంటి లైట్స్, బ్లూ కలర్ లైట్స్ ఉన్నాయంటే వాటిని వాడొద్దు.
Okay.
Some pleasant light which will help you, డల్గా ఉండే డిమ్గా ఉండే లైట్లు వాడి స్లోగా పడుకునేటప్పుడు దాన్ని కూడా ఆఫ్ చేసేసి room should be pitch black. అంటే ఇక అసలు ఎంత చీకటిగా ఉంటే బ్రెయిన్ అంత ఎఫెక్టివ్గా పనిచేస్తున్నట్టు తెలుస్తుంది.
ఓకే. నిద్రకు సంబంధించి.
ఎస్. అండ్ ఆ పడుకునే టైం కూడా ఏ టైంకి పడుకుంటున్నారు, ఏ టైంకి లేస్తున్నారు, స్లీప్ కన్సిస్టెన్సీ అన్నది మెయింటైన్ చేయాలి. ఒకరోజు నేను 8కి పడుకుంటా, ఇంకో రోజు 2కి పడుకుంటా అంటే కాదు. సో ఆ టైం అన్నది మన బాడీకి ఒక సిర్కాడియన్ రిథమ్ ఉంటుంది. దాని పద్ధతిగా మనం చేసుకున్నప్పుడు body will also try to help us. See, simple thing అండి, మన బాడీని మనం రెస్పెక్ట్ చేయకపోతే don't expect body to respect you.
Okay. Okay. Okay sir.
దాన్ని చక్కగా చూసుకుంటే అది మనం చక్కగా చూసుకుంటాం.
Yeah sir. Okay. Thank you sir.
Right అండి.